పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులు గత ఎనిమిది రోజులుగా కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తున్నారు. సోమవారం నాడు అక్బర్ నగర్ గ్రామంలోని ఖానేకా ఏ ఖాద్రియాలో హజ్రత్ మహమ్మద్ అబ్దుల్ బారీ ఖాద్రి ఆధ్వర్యంలో ఘనంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. దాదాపు పద్నాలుగు గంటల పాటు ఆహారం కోసం తమ కోరికను నియంత్రించుకొని ఇఫ్తార్ సమయంలో వారు దానిని ఆస్వాదించుకుంటారు. ఇస్లాం పేదలకు సాటిలేని సహాయం చేసే అద్భుతమైన వ్యవస్థను ప్రపంచంలో మరే ఇతర పేదరిక నిర్మూలన వ్యవస్థలో ఈ రకమైన అధునాతన లేని వ్యవస్థ ఇస్లాంలో ఉందని సయ్యద్ ముల్తానీ అన్నారు. విశాల ఆలోచన దృక్పథానికి నిదర్శనం ఇఫ్తార్ విందు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హాదీ ఖాద్రి, తెలంగాణ ముస్లిం హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు సయ్యద్ ముల్తానీ, బీఆర్ఎస్ నాయకులు మాచిని కృష్ణయ్య, కాంగ్రెస్ నాయకులు ఖలీల్ ఖాన్, షేక్ జావీద్ ఖాద్రి, సత్తార్ ఖాద్రి, లతీఫ్ ఖాద్రి, జావీద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
या अल्लाह, इस माह रमज़ान की मुक़द्दस अय्याम को हमारी इबादतों को कबूल फरमा। पहले दही की रहमतों से हमें अता फरमा। या अल्लाह, इस मुक़द्दस माह मुबारक का सदका अता फरमा। या अल्लाह, माह।